కంపెనీస్ మనకి ఎంత ఎంప్లాయ్మెంట్ ఏంటి అనేది టోటల్గా ఈ విధంగా మనకి ఇవ్వడం జరుగుతుంది.
డెవలప్మెంట్స్.
ఇవంతా కూడా మనకి ఏంటంటే యాజ్ పర్ రైటప్స్ మన కంపెనీ అనౌన్స్ చేసేసి అండర్ కన్స్ట్రక్షన్లో ఉండి కంపెనీ అనౌన్స్ చేసిన ఎంప్లాయ్మెంట్ మేడం ఇవంతా కూడా.
అదే అంటే ఇవన్నీ కూడా ఈ ల్యాండ్ చుట్టుపక్కల వచ్చే కంపెనీలు. అంటే ఇక్కడ రెసిడెన్షియల్ హౌసెస్కి, రెసిడెన్షియల్ ప్లాట్స్కి ఎంత అవకాశం ఉంది అనేది ఈ డెవలప్మెంట్ని చూసి జనరల్గా మనం అసెస్ చేసుకోవచ్చు.
ఈ ఓన్లీ డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ మేడం.
అదేనండి.
దీన్ని బేస్ చేసుకుని ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ కూడా మనకి దీనికి 2 టైమ్స్ మనకి ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ కూడా జనరేట్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది మేడం.
అంటే ఇప్పుడు ఈ 90 lakhs villa onwards అన్నారు కదా మరి, I mean అంటే
అవునవును మేడం. 220 స్క్వేర్ యార్డ్స్లో మనకి 2000 SFTలో మనకి విల్లా ఇవ్వడం జరుగుతుంది మేడం.
ఓకే ఓకే
G+1లో మనకి ప్లాట్ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఇంచుమించుగా 88 months to 1 year మనకి టైం ఫ్రేమ్ పెట్టేసుకొని వాళ్ళకి విల్లా హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది మేడం అనమాట.
రైట్. ఇందులో అంటే కస్టమైజేషన్ ఉందా అండి? సపోజ్ మీరు ఒక ప్లాన్ ఇస్తారు, లేదంటే మాకు ఇలా కాదు, మాకు ఈ ప్రోడక్ట్ కాదు, లేదంటే ఈ ఫ్లోర్ టైల్స్ కాదు, మాకు ఇవి కావాలి అని అంటే మేము మార్చుకోవడానికి అవకాశం ఉందా?
కస్టమైజేషన్ ఉంటుంది మేడం. మనం ఏవైతే ఎంఓయూలు రాసుకుంటామో ఆ టైల్స్ మనం ఇచ్చే స్పెసిఫికేషన్ వరకు 90 lakhs madam. వాళ్ళకి ఏదైనా అడిషనల్ కావాలంటే మనకి అందులో అగ్రిమెంట్లో మనకి ప్లస్ are minus మనం చేసుకోవచ్చు మేడం.
మార్పులు చేర్పులు ఉంటాయి. Right right.
ఇదంతా
This is really so nice అండి. 220 గజాల్లో 90 లక్షలకి చేరు.
సిటీకి అతి చేరువలో.